ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నీకు కావాల్సిన వ్యక్తి, నీకు బాగా నచ్చిన వ్యక్తి ప్రతిరోజు కూడా నీ ఫోటోని చూస్తూ ఉన్నారు. నీ గురించి చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారు. అన్నం నిద్ర లేరు. అన్నం అనేది అసలు వారికి సహించడమే లేదు. నిద్ర కూడా కంటి నిండా పోవడం కూడా లేదు. అసలు ఎవరు, ఎందుకు, ఇదంతా కూడా నువ్వు తెలుసుకొని తీరాలి తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటి అనేది మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి అన్నా, ఆనందాలు నిండాలి అన్నా ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ఒక వ్యక్తి నీ గురించే పదే పదే ఆలోచిస్తూ ఉన్నారు. అసలు నీ యొక్క పరిచయం అనేది తన జీవితంలో ఒక మధుర ఘట్టంగా భావిస్తూ ఉన్నారు. నువ్వు లేకుండా తన జీవితాన్నే ఊహించుకోలేకపోతున్నారు. మీ ఇద్దరి మధ్య కొంత తేడా వచ్చి గత కొంతకాలం నుంచి మీ ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు దూరంగా ఉండటం అయితే జరుగుతూ ఉంది. ఈ దూరం అనేది శాశ్వతంగా ఉండిపోతుందా అని చెప్పి అతని మనసులో ఒక ఆలోచన అనేది కదులుతూ ఉందన్నమాట. ఈ యొక్క ఆలోచన వల్ల తను సరిగ్గా తిండి తినడం లేదు, సరిగ్గా నిద్ర కూడా పోవడం లేదు, ఏ పని కూడా అతనికి అసలు చెయ్యాలి అని కూడా అనిపించడం లేదు. ఏ పని చేసినా, ఎక్కడ చూసినా, టీవీలో కానీ ఫోన్లో కానీ ఏదన్నా ఒక పాట వినిపించినా, లేదా తన మనసులో కాస్త కంటికి అలా కునుకు వేద్దాము అని చెప్పి మంచం మీద పడుకున్నప్పుడు కూడా నీ ఆలోచనలే తనని చుట్టుముట్టేసి తనకి ప్రశాంతత లేకుండా చేస్తూ ఉన్నాయి. దీనంతటికీ కూడా కారణం అతను నీ మీద పెట్టుకున్న మితిమీరిన ఆ యొక్క ప్రేమ అనేది. ఆ ప్రేమ అనేది ఎంత మనిషిని సంతోషపెడుతుందో అంతకంత మనిషిని బాధ పెడుతూ ఉంటుందన్నమాట. ఎవరికైతే ఈ ప్రేమను దక్కించుకునే అదృష్టం ఉంటుందో వారు నిజంగా జీవితంలో కనీసం చేతి నిండా డబ్బు లేకపోయినా, సొమ్ము లేకపోయినా, బంగారం లేకపోయినా నలుగురిలో గౌరవం తీసుకొచ్చి పెట్టే పనులు, పెద్ద పెద్ద వ్యాపారాలు, బిజినెస్లు చేయకపోయినా, ఏ పూటకి ఆ పూట తెచ్చుకొని తిన్నవారైనా కానీ ఆ ప్రేమ అనేది ఒకరి గుండెల్లో ఒకరికి ఉన్నప్పుడు చాలా సంతోషంగా బ్రతకగలుగుతారు. ఎప్పుడైతే ప్రేమ లేని జీవితాలు ఉంటాయో ఒకరి మధ్య ఒకరికి గొడవలు, ఈర్ష్యలు, అసూయలు, నచ్చకపోవడం వల్ల వచ్చే గొడవలకే జీవితం సగం గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి అతను నీ గురించి ఇంతగా ఆలోచిస్తున్నాడు అంటే కనుక, అతను నిన్ను ఇంతగా గుర్తు చేసుకుంటున్నాడు అంటే కనుక, అతను పదే పదే నిన్ను తలుస్తూ ఉన్నారు అంటే కనుక, నీ ఎడబాటుని తను అంటే అంగీకరించలేకపోతున్నాడు, తన మనసు అందుకు సిద్ధంగా లేదు, తను ఎప్పుడూ కూడా ఎంత బిజీగా ఉన్నా కూడా నీ యొక్క ఆలోచన అనేది అతనికి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంది అంటే కనుక నిజంగా నువ్వు చాలా అంటే చాలా అదృష్టవంతురాలివి. ఎందుకు అంటే కనుక తల్లి, కొంతమందికి ప్రేమ అనేది పెదవుల మీద చూపించడం రాదు. మనసు నిండా ప్రేమ ఉన్నప్పటికీ కూడాను పైకి కోపంగా, ఆవేశంగా, ఒక శత్రువులాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ మనసులో మాత్రం ప్రేమ అనేది అలాగే ఉంటుందన్నమాట. ఆ ప్రేమని గుర్తించి అవతలి వారు కూడా ఆ మనిషిని అర్థం చేసుకొని తన యొక్క జీవన శైలిని మార్చుకునే ప్రయత్నం చేస్తే తన జీవితం అనేది సరదాగా, ఆనందంగా గడిచిపోతూ ఉంటుంది. బిడ్డ, మీ ఇద్దరి మధ్య ఎడబాటు జరిగినప్పటికీ కూడాను ఆ ఎడబాటు అనేది కొంతకాలం మాత్రమే ఉంటుంది. ఈ యొక్క కొంతకాలం కూడా నువ్వున్నంత గుండె నిబ్బరం చేసుకొని, నీకున్నంత ధైర్యం అనేది నింపుకొని తను ఉండలేకపోతున్నాడు. నిజానికి చెప్పుకోవాలి అంటే కనుక ఆడవారి కంటే మగవాళ్ళకే ధైర్యం ఎక్కువ అని చెప్పి సమాజం అనుకుంటూ ఉంటుంది. మగవాళ్ళే గుండె ధైర్యం కలిగిన వారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అది నిజానికి ముమ్మాటికి అవాస్తవమే తల్లి. ఎందుకు అంటే ఇటు శరీరంలో ఉన్న బలంలో మగవారి అంటే ఆడవారి కంటే మగవారికి ఎక్కువ బలం ఉండవచ్చేమో, కానీ మానసికంగా చూసుకున్నట్లయితే కనుక మగవారి కంటే ఆడవారే చాలా బలంగా ఉంటారు. ఏదైనా కూడా వెంటనే వాళ్ళు జీర్ణించుకోగలుగుతారు. ఏ బాధ వచ్చినా కూడా ఆ బాధని దిగమింగి తరువాత ఏం చెయ్యాలి అని చెప్పి ఒక ముందు ఆలోచన చేస్తూ ఉంటారు. తమ కుటుంబం కోసం, తమ శ్రేయస్సు కోసం, తమ బిడ్డల కోసం ఎప్పటికప్పుడు కూడా బాధని మొహంలో కనిపించనీయకుండా వాయిదా వేసుకొని ఎప్పటికప్పుడు జీవితంలో సంతోషంగా గడపడం కోసం, ఆనందంగా ఉండడం కోసం వారి వంతు ప్రయత్నం అనేది ఆడవారు చేస్తూనే ఉంటారు. కానీ నిజానికి ఎప్పుడైనా కానీ మగవారిని గమనించినట్లయితే కనుక ఆ బాధను ఎలా మర్చిపోవాలో తెలియక ఒంటరిగా ఉంటారు. ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు. అదే మద్యం సేవించే అలవాటు ఉన్నవారైతే కనుక మద్యాన్ని సేవించి ఆ మత్తులో మౌనంగా పడి ఉంటారు. ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్లుగా నరకయాతనను అనుభవిస్తూ ఉంటారు. ఏ పని కూడా ప్రశాంతంగా చేయలేరు. ఒకవేళ చెయ్యాలి అన్నా కూడా దాని మీదకి మనసు అనేది వెళ్ళదు. ఇంత మానసిక క్షోభని అనుభవిస్తూ ఉంటారు. ఇలా మానసికంగా ఆడవాళ్ళ కంటే కూడా మగవారు చాలా బలహీనంగా ఉంటారు తల్లి. కాబట్టి మగవారు చాలా బలమైన వారు. మగవారు ఏదైనా కూడా తట్టుకోగలరు. మగవారికి అసలు ప్రేమే లేదు. వారి యొక్క స్వార్థాన్నే వాళ్ళు చూసుకుంటారు. మగవారు మూర్ఖులు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి వారి యొక్క మనసు అనేది వెన్నపూస లాంటిది. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న ఈ వ్యక్తి మనసు కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంది. నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా క్షేమంగా ఉండాలి అని చెప్పి, నీకు ఎటువంటి బాధ అనేది కలగకూడదు అని చెప్పి, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి, నిన్ను తన కారణంగా ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి, నువ్వు తన కారణంగా బాధపడకూడదు అని చెప్పి, నీకు ఏదైనా సహాయం కావాలి అంటే తను వెంటనే చేయడానికి ఒక అడుగు ముందే ఉంటారు అని చెప్పి నువ్వు గుర్తించాలి అని చెప్పి, ఇలా ప్రతి విషయంలో కూడా తను నీ మీద ఒక రకమైన కేరింగ్ అయితే చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు అపార్థాలు, అవమానాలు, అనుమానాలు అనేవి ప్రేమ ఉన్నవారి మధ్యనే జరుగుతూ ఉంటాయి. ఎక్కువ గొడవలాడుకోవడం, దెబ్బలాడుకోవడం, చీటికి మాటికి అలగటం ఇవన్నీ కూడా ప్రేమ ఉన్న వాళ్ళ మధ్యనే జరుగుతూ ఉంటాయి. అలా అని చెప్పి గొడవాడుకున్నారు కదా, అలిగారు కదా, దెబ్బలాడుకుంటున్నారు కదా, తిట్టుకుంటున్నారు కదా అని చెప్పి ఎప్పుడూ కూడా వారి మీద ప్రేమ లేదు అని చెప్పి అనుకుంటే అది అపోహ మాత్రమే అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. బిడ్డ, ఏది ఏమైనప్పటికీ కూడాను, ఎంత గొడవలు అనేవి జరిగినప్పటికీ కూడాను నీ యొక్క జీవితం అనేది తన కోసమే అన్న విషయాన్ని మర్చిపోవద్దు. అతని యొక్క జీవితం అనేది నీ కోసమే అన్న విషయాన్ని కూడా మర్చిపోవద్దు. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషికి మనిషి తోడున్నంత వరకు కూడా ఆ మనిషి యొక్క విలువ ఎదుటి వ్యక్తికి తెలియకపోవచ్చు. ఎప్పుడైతే ఆ వ్యక్తి మన నుంచి చిన్నగా దూరం అవ్వడం మొదలు పెడుతూ ఉంటారో అప్పటి నుంచి గతంలో నన్ను ఇంత కేరింగ్గా చూసుకున్నారు, నన్ను ఇంత ప్రేమించారు, నాకు ఇంత నొప్పి తగలకుండా చూసుకున్నారు, అతని వల్ల నాకు సమాజంలో గౌరవం దక్కింది, నేనే అనవసరంగా అపార్థం చేసుకున్నాను, ఇలా రకరకాలుగా ఆలోచించుకున్నప్పటికీ చేజారిపోయిన వస్తువు మళ్ళీ తిరిగి రాదు. ఆ వస్తువు నీ చేతిలో ఉన్నప్పుడు మాత్రమే దానిని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందరి మనస్తత్వాలు కూడా ఒకలా ఉండవు కదా తల్లి. కొంతమంది కోపాన్ని, ద్వేషాన్ని వెంటనే చూపించేస్తారు. వారి మనసులో ఏవైతే అభిప్రాయాలు ఉన్నాయో ఆ అభిప్రాయాలను చాలా తేలికగా బయట పెడతారు. కొంతమంది సున్నితంగా, నిదానంగా మాట్లాడుతూ ఉంటారు. మరి కొంతమంది చికాకుగా, చిరాకుగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. అలా సున్నితంగా మాట్లాడేవారు మోసం చెయ్యరు అని కాదు, అలా నటించే వాళ్ళు మోసం చేస్తారు అని కాదు. ఇక్కడ వారితో నీకున్నటువంటి అనుబంధం ద్వారా, ప్రేమ ద్వారా, పరిచయం ద్వారా, వారితో నీకున్నటువంటి సంబంధం ద్వారా వారు ఎటువంటి వారు అని చెప్పి నీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. కాబట్టి నీ చేజేతులారా కూడా తనని నువ్వు దూరం చేసుకునే ప్రయత్నం అయితే చేయొద్దు. నీవు ఎంతగా అయితే ప్రేమిస్తున్నావో, నువ్వు ఎంతగా అయితే నమ్ముతున్నావో, ఎంతగా అయితే తను నీ దగ్గరికి రావాలి అని చెప్పి కోరుకుంటున్నావో, సేమ్ అంతకి 2 రెట్లు తను కూడా కోరుకుంటూ ఉన్నాడు. పదే పదే ఫోన్ మోగితే నువ్వు ఫోన్ చేశావేమోనని చెప్పి చూస్తూ ఉన్నాడు. అదే రకంగా ఏదన్నా మెసేజ్ వచ్చింది అంటే కనుక నీ మెసేజ్ వచ్చిందేమో, నీ దగ్గర నుంచి మెసేజ్ వచ్చిందేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక్కసారి తన కింద నువ్వు తగ్గి తను నీతో మాట్లాడాలి అని కాకుండా నువ్వు తనతో మాట్లాడాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి మంచితనం అనేది ఎవరిదైనా కానీ ఒకేలా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎవరైతే నీకు దూరం అయ్యారో వారి గురించి ఎక్కువగా ఆలోచించి మనసుని పాడు చేసుకోవద్దు. నీ మనసులో ఇప్పుడు ఏదైతే నువ్వు చేస్తే కరెక్ట్ అని చెప్పి నీకు అనిపిస్తుందో అది మాత్రమే నువ్వు ఫాలో అవ్వాలి తప్ప నువ్వు ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ, నిన్ను నువ్వు నష్టపెట్టుకుంటూ జీవితంలో ఏదో సాధించాలి అని చెప్పి ఒకరిని బాధ పెట్టి అడుగు ముందుకు వేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు అంటే నిన్ను ప్రేమించేవారు నీ కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నిన్ను ప్రేమించేవారు నీ కోసం ఏం చేయడానికైనా కానీ సిద్ధంగా ఉన్నారు. వారు వారి యొక్క పనులని కూడా పక్కన పెట్టి పదే పదే నీ యొక్క ఆలోచనలతోటి అడుగడుగునా కూడా వారి జీవితాన్ని ముందుకు నెట్టుకెళ్తూ ఉన్నారు. ఈ యొక్క జీవితం అనేది చాలా చిన్నది తల్లి. ఒకరిని బాధ పెట్టుకుంటూ, వారి బాధతో ఆడుకుంటూ, వారి యొక్క సంతోషాన్ని ఎక్కడికక్కడ తీసివేస్తూ, మనశ్శాంతి లేకుండా చేస్తూ నీ జీవితంలో నువ్వు ఈ విధంగా నిన్ను నువ్వు మోసం చేసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. అవతలి వారి యొక్క మనస్తత్వం నీకు పూర్తిగా తెలిసినప్పుడు వారి యొక్క ప్రవర్తన ఇలా ఉంటుంది అని చెప్పి కూడా నువ్వు ఖచ్చితంగా గ్రహించగలుగుతావు. కానీ కొన్ని కొన్నిసార్లు వారి యొక్క ప్రవర్తన వల్ల నీ యొక్క మనసుకి కష్టంగా అనిపించవచ్చు, నీ మనసుకి బాధను కలిగించవచ్చు. అయినప్పటికీ కూడాను జీవితంలో వెనకడుగు వేయకుండా ఎవరి ప్రేమ అయితే నువ్వు పొందాలి అనుకుంటున్నావో వారి కోసం మౌనంగా ఉండటంలో తప్పు లేదు అని చెప్పి తెలుసుకో. మౌనం ఎన్నోసార్లు ఎన్నో కష్టాలను జయిస్తుంది. ఎంతమంది గయ్యాలి వారినైనా కానీ, ఎంతమంది చెప్పిన మాట వినని వారినైనా కానీ, ఎంత నీ మాటకు ఎదురు తిరిగే వారినైనా కానీ మౌనం జయిస్తుంది అని చెప్పి తెలుసుకో. కాబట్టి ఈ యొక్క జీవితంలో నువ్వు నీది అనుకున్నది వదులుకోవద్దు. ఎవరైతే నిన్ను ప్రేమిస్తున్నారో, నీకు దగ్గరవ్వాలి అని చెప్పి చూస్తున్నారో, వారి యొక్క ఆలోచనలలో పదే పదే నువ్వు తిరుగుతూ ఉన్నావో, నీ జీవితం అంతా కూడా వారి కోసం నువ్వు దాసోహమైనా కూడా పర్వాలేదు. ఎందుకంటే మళ్ళీ నీకు ఇంతలా ప్రేమించేవారు దొరకరు కాబట్టి. ఈ జీవితంలో నీకు వారికి మాత్రమే ముడిపడి ఉంది కాబట్టి భగవంతుడు ఎవరిని కూడా అంత తేలికగా పరిచయం చేయరు. ఒకరి మీద ప్రేమ అనేది కొన్ని జన్మల నుంచి వస్తుంది అని చెప్పి తెలుసుకో. నీకు ఎన్నో జన్మల నుంచి వారి ప్రేమ అనేది దక్కలేదు కాబట్టి ఈ జన్మలో వారి ప్రేమను దక్కించుకునే అదృష్టం భగవంతుడు నీకు కల్పించారు అని చెప్పి తెలుసుకో. ఇప్పుడు కూడా నిర్లక్ష్యం చేసి కోపం, ఆవేశం, లేనిపోని పిచ్చి ఆలోచనలతోటి, మొండితనంతో, పగ ప్రతీకారాలతోటి, అలగటంతో ప్రతిరోజు కూడా మిస్ చేసుకుంటూ వచ్చావు అంటే రేపు ఒక వయసు వచ్చిన తర్వాత నేనెందుకు ఇలా చేశానా అని చెప్పి కుమిలిపోవాల్సి వస్తుంది. అలా నా బిడ్డ కుమిలిపోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకు అంటే నా బిడ్డ ఆ వ్యక్తితో సంతోషంగా ఉండగలుగుతుంది. ఆ వ్యక్తి మాట్లాడినప్పుడు తన బాధని మర్చిపోగలుగుతుంది. ఆ వ్యక్తితో ప్రేమగా ఉన్నప్పుడు ప్రపంచాన్నే మర్చిపోగలుగుతుంది. అటువంటి వ్యక్తి తన జీవితంలో తన శరీరంలో సగభాగమైన వ్యక్తి ఈ విధంగా దూరం పెట్టేసి నరకయాతనను అనుభవిస్తూ ఉంటే ఏ తండ్రి కూడా చూడలేరు తల్లి. బిడ్డ, పంతాలు, పగలు, ప్రతీకారాలు, కొట్లాడుకోవటాలు, దెబ్బలాడుకోవటాలు ఇవన్నీ కూడా ప్రేమ ఉన్నవారి మధ్యనే వస్తాయి. నువ్వు అతను దూరంగా ఉన్నప్పటికీ కూడాను అతను నీ కోసం ఇంతలా ఆలోచిస్తున్నాడు, నీ యొక్క మాట కోసం ఇంతగా ఎదురు చూస్తున్నాడు. పదే పదే మొబైల్ చూసుకుంటూ నువ్వు ఏ స్టేటస్ పెట్టావా, ఏ మెసేజ్ పెట్టావా, ఏ డీపీ పెట్టావా అని చెప్పి తను ఎదురు చూస్తూ ఉన్నాడు అంటే కనుక అతని యొక్క ఆలోచనలలో నీ స్థానం ఎంత గొప్పగా ఉంది అని చెప్పి ఒక్కసారి తలుచుకో. ఈ భూమి మీద తప్పు చేయని వారు ఎవ్వరూ కూడా లేరు తల్లి. ఏదైనా కానీ సందర్భంలో ఎవరో ఒకరు తప్పు చేస్తూనే ఉంటారు. కానీ ఆ తప్పుని కూడా అర్థం చేసుకోగలగటమే నిజమైన ప్రేమ. ఆ తప్పుని కూడా క్షమించగలగటమే నిజమైన ప్రేమ. ఆ బంధం ఎంత బాధ పెట్టినా కూడా తట్టుకోగలిగి నిలబడటమే నిజమైన ప్రేమ. ప్రేమకి చాలా విలువ ఉంటుంది తల్లి. ప్రేమ అంటే గిఫ్టులు కొని తీసుకొచ్చి ఇవ్వడమో, లేదా బంగారం చేయించడమో, లేదా డబ్బులు ఇవ్వడమో, లేదా ఇంకా ఏదన్నా ఏదన్నా చేయడమో కాదు. ప్రేమ అంటే ఒకరిని కోసం ఒకరు బ్రతకడం, ఒకరికి బాధ కలిగినప్పుడు మరొకరు ఆ బాధను అర్థం చేసుకోవడం, ఒకరికి ఏదన్నా కానీ అనారోగ్య పరిస్థితి ఎదురైనప్పుడు నేనున్నాను అని చెప్పి ధైర్యాన్ని అందించడం, ఓదార్పుని ఇవ్వడం, ఎప్పటికైనా ఎందులోనైనా ఏ కష్టంలోనైనా ఏ నష్టంలోనైనా ఏ సంతోషంలోనైనా కూడా నేనున్నాను అని చెప్పి వారికి తోడుగా నిలబడటం. నువ్వు నీ సైడ్ నుంచి అతని నుంచి ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే కావాలి అని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నావో, నీ వైపు నుంచి అతను కూడా అదే కావాలి అని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు. కాకపోతే నువ్వు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్లుగా అతను నీ వైపు వస్తే వెంటనే నువ్వు లొంగుతావు.
అతను పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్లుగా నువ్వు అతని వైపుకు వెళ్తే కొంచెం ఆలస్యంగా లొంగుతావు. ఎందుకు అంటే కనుక మగవాడికి కొంచెం పంతం, కొంచెం పట్టుదల, కొంచెం పొగరు, కొంచెం అహంకారం ఉంటాయి. వీటన్నింటిలో కూడా మనం అర్థం చేసుకుంటే ప్రేమ అనేదే ఉంటుంది అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఎందుకు అంటే మన చేతికి ఉన్న 5 వేళ్ళే ఒకేలా ఉండవు. నువ్వు ఆలోచించిన విధంగానే అతను కూడా ఆలోచిస్తాడు అనుకోవడం పొరపాటు అవుతుంది కదా. కొన్ని కొన్నిసార్లు నెగ్గటం కంటే కూడా ఓడిపోవడంలోనే ఒక రకమైన మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు తగ్గటం, ఓడిపోవడం కూడా తెలుసుకోవాలి. అర్థమైంది కదా? నేను ఏం చెప్పినా కూడా నీ మంచి కోసం మాత్రమే చెప్తున్నా. ఇదంతా విన్న తర్వాత నీ మనసుకు ఏదైతే అనిపిస్తుందో అలా చేయడం మొదలుపెట్టు. నీ జీవితం నీ ఇష్టం, నీ చేతుల్లోనే ఉంది. దాన్ని సర్దుకొని బంగారంలా చేసుకుంటావో లేదా గొడవలతోనే సగం జీవితాన్ని వృధా చేసుకుంటావో అది నీ ఇష్టం. కానీ నిజమైన ప్రేమ ఉందా లేదా అనేది మీ ఇద్దరి మధ్య ఉన్న ఇన్ని సంవత్సరాల అనుబంధంతో నీకు తెలియాలి. అది తెలుసుకుని నిజమే అనిపిస్తే హ్యాపీగా ఒక మెట్టు దిగినా కూడా పర్వాలేదు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదా, అర్థమైంది కదా. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.